Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు నేను Meesho నుంచి 500 రూపీస్ లో ఇంత మంచి పట్టు శారీస్ వస్తాయని అస్సలు అనుకోలేదండి. చాలా బాగా వచ్చాయి. Meesho మధ్యలో కొత్తగా వచ్చిన ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. అవి ఎలా వచ్చిన రివ్యూ అని మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి, చాలా బాగా వచ్చింది. మంచి పట్టు శారీ అనమాట. మనకి ఇలా పర్పుల్ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఇలా జిగ్జాగ్ లాగా ఇచ్చారు. మధ్యలో జరీ వీవింగ్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంది. బార్డర్ వచ్చేసి మనకి మీడియం లెంత్ బార్డర్ అని ఇచ్చారు. ఇలా ఎల్లో కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బాగుంటుంది. కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. పెట్టుబడుల కానీ ఎలాంటి ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్ గా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి అదిరిపోయాయి అనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. రెడ్ కలర్, గ్రీన్ కలర్ ఉందన్నమాట. ఒకసారి చెక్ చేయండి. 500 రూపీస్ లో ఎంత మంచి పట్టు శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిందో లుక్ అనేది మీకు అర్థమవుతుంది. వావ్, ఇది చూసారా బ్లౌజ్ అండి. కంప్లీట్లీ మనకి 1 మీటర్ అని ఇచ్చారు. మంచి ఎల్లో కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా బుటీస్ అని ఇచ్చారు. చాలా బాగుందండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది కుట్టించుకోండి, ఆసమ్ లుక్ అయితే ఉంటుంది. బ్లౌజ్ చూడండి, కంప్లీట్లీ మనకి 1 మీటర్ అని ఇచ్చారు. చాలా బాగా వచ్చింది అనమాట. బ్లౌజ్ అనేది చాలా బాగా వచ్చిందండి. క్లాత్ ఒక క్వాలిటీ కూడా బాగుంది. బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి శారీ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా మ్యాంగోస్, ఇలా బుటీస్ ఇలా ఇచ్చారు, ఫ్లవర్స్ ఇలా ఇచ్చారనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ ఈ శారీ పైన వచ్చేసి సేమ్ లెంత్ బార్డర్ ఇచ్చారండి. కొంచెం మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ చూసారా పర్పుల్ కలర్ మీద ఇలా జిగ్జాగ్ ఫ్లవర్స్ ఇలా మధ్యలో చూసారా మనకి జరీ కూడా ఇచ్చారు. జరీ వీవింగ్ ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందండి. స్టిఫ్నెస్ ఉంటే పళ్ళు దగ్గర లిటిల్ బిట్ స్టిఫ్నెస్ ఉంటుండొచ్చు అండి. బట్ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు, లేకపోతే దీన్ని లెంగా లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి లంగాలు కుట్టించినా కూడా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి. 500 రూపీస్ లో ఎంత మంచి పట్టు శారీ అంటే వర్త్ it అండి. చూసారు కదా, శారీ మొత్తం ఇలానే వచ్చింది అనమాట. ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ, ఫంక్షన్స్ కానీ, పూజలప్పుడు కానీ, లేకపోతే ఎప్పుడైనా టెంపుల్స్ వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. శారీ మొత్తం చూసారా మనకి ఇలానే ఇచ్చారు. మన 500 రూపీస్ శారీ అయినా కూడా మనకి శారీలో ఎలాంటి ప్లెయిన్ ప్యాటర్న్ ఇవ్వలేదండి. బ్యూటిఫుల్ గా వచ్చిందండి. వర్త్ it అండి. 500 రూపీస్ కి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. బయట మీరే చెప్పండి, 500 రూపీస్ కి ఇలాంటి శారీస్ వస్తాయా మీరే చెప్పండి. చాలా బాగుంది అనమాట. వన్ స్టెప్ కావాలనే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే చాలా లైట్ వెయిట్ గా ఉంది కాబట్టి చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి టెంపుల్ జ్యువెలరీ వేసుకుని హిప్ బెల్ట్ పెట్టుకున్నప్పుడు బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని. ఏంటంటే అవుట్ ఆఫ్ స్టాక్ అనేది వస్తుంది. కలర్ ఒకవేళ లేకుంటే దీంట్లో వేరే కలర్ ఉంటే ఆ కలర్ కింద డిస్క్రిప్షన్ నేను ట్రై అయితే చేస్తానండి. ఎందుకంటే చాలా బాగుంది కాబట్టి శారీ వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇది వచ్చేసి ఇంకో శారీ అండి. గ్రీన్ కలర్ మీద మనకి ఇలా బుటీస్ అనేది ఇచ్చారు. చూడండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ మాత్రం. ఇలా బుటీస్ అనేది ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. లైట్ వెయిట్ గా ఉందండి శారీ, గ్రీన్ కలర్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తారు. శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది. వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా బాగా ఇచ్చారు. మంచి పర్పుల్ కలర్ మీద ఇలా బుట్టీస్ ప్యాటర్న్ అని ఇచ్చారు. బ్లౌజ్ అనేది మనకి 1 మీటర్ అని ఇచ్చారు. క్లాత్ క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగా ఇచ్చారు. మనం బ్లౌజ్ అనేది కుట్టించుకోవచ్చు. మనకి చూడండి మంచి సిల్క్ క్లాత్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట. మీడియం హ్యాండ్స్ అయితే వస్తాయి. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుందండి. పెట్టుబడులకు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ఏ ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి చిన్న లెంత్ పళ్ళునే ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన చిన్న లెంత్ బార్డర్ అనేది ఇచ్చారనమాట. శారీ చూడండి, మంచి గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ మీద ఇలా గోల్డ్ జరీ బుటీస్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది వచ్చేసి జరీ వీవింగ్ అంటే సిల్క్ థ్రెడ్ వీవింగ్ అయితే కాదు. చాలా బాగా వచ్చిందండి. లైట్ వెయిట్ గా ఉంది శారీ, వెయిట్ లెస్ గా ఉందండి. ఈ శారీ మాత్రం కట్టుకున్నా కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు, ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు, పూజలకు కానీ ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనమాట. లైట్ వెయిట్ గా ఉందండి శారీ మొత్తం. చూడండి, ఇలానే ఉందన్నమాట శారీ మొత్తం. శారీ యొక్క లెంత్ అని పెట్టి కూడా మనకు చాలా పెద్దగా ఇచ్చారు. చూడండి, శారీలో మనకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఉంది ఇవ్వలేదు. 500 రూపీస్ శారీ అయినా కూడా మనకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఉంది ఇవ్వలేదు. Meesho లో ఈ మధ్యలో కొత్తగా కనిపిస్తుందండి. శారీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. ఎంత పెద్దగా ఉంది చూడండి మీరే. శారీ ఒకసారి వేసుకొని చూపిస్తాను. లైట్ వెయిట్ గా ఉందండి. ఎప్పుడైనా వర్కింగ్ లేడీస్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. చూడడానికి లుక్ అనేది బాగుంటుంది. మంచి ట్రెడిషనల్ కలర్ కదా, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వన్ స్టెప్ కావాలన్నా వేసుకోవచ్చు అండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది క్లాత్, ఫాలింగ్ మెటీరియల్ కూడా. వన్ స్టెప్ కావాలన్నా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకో మంచి జ్యువెలరీ వేసుకున్న బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. 500 రూపీస్కి ఇంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్తానండి. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి. రెడ్ కలర్, పర్పుల్ కలర్, ఇంకా కలర్స్ అయితే ఉన్నాయనుకుంటాను. కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వచ్చేసి ఇంకో శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగా వచ్చింది. మంచి 500 రూపీస్ లో అనమాట. ఇది కూడా మనకి ఇలా చెక్స్ ఇలా ఇలా అడ్డంగా చెక్స్ లాగా ఇచ్చారు, తెలుస్తుంది కదండి. ఇక్కడ ఈ నిలువుగా ఉన్న లైన్ ఏమో కొంచెం లైట్ గా ఇచ్చారు. ఇలా అడ్డంగా ఉన్న బ్లూ కలర్ లైన్ ఏమో కొంచెం థిక్గా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి జరీ వివింగ్ అండి. ఇక్కడ గోల్డ్ జరీ తోటి మనకి జరీ బుటీస్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. 500 రూపీస్ లో వచ్చింది అనమాట ఈ శారీ కూడా. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. మీకు కలర్ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇక్కడ కొంచెం గోల్డ్ జరీ మిక్స్ తోటి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ టెజల్స్ అని ఇచ్చారు, జరీ వివింగ్ అని ఇచ్చారు అనమాట. ఇక్కడ చూసారు కదా, జరీ వివింగ్ అని ఇచ్చారు. పైన కింద వచ్చేసి మనకి సేమ్ లెంత్ బార్డర్ అని ఇచ్చారు. చూసారు, శారీ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక్కడ బుట్టీస్ ఇచ్చారు, ఇలా అడ్డంగా లైన్స్ అని ఇచ్చారు. చాలా బాగుందండి. క్లాత్ ఒక క్వాలిటీ అయితే మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఈ శారీ కూడా అంతే. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్ని కూడా 4+ రేటింగ్ ఉన్నాయండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు అండి. దీంట్లో ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ ఉంది. నేను ఏంటంటే అన్ని గ్రీన్ కలర్ చూపిస్తున్నాను కదా అనేసి దీంట్లో బ్లూ అనేది తెప్పించాను. స్కై బ్లూ కలర్, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, బ్లూ ఉంది, చాలా కలర్స్ ఉన్నాయి. రెడ్ అండ్ మెరూన్ చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. కింద నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా అంతే అండి. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ లేకపోతే లెంగా లాగా కానీ చిన్నపిల్లలకి లంగా లాగా కుట్టించినా బాగుంటుంది. 500 రూపీస్కి ఇంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. బ్యూటిఫుల్ గా వచ్చిందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగుంది. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. కట్టుకున్నప్పుడు మంచి లుక్ అనేది ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ కూడా. చూసారు కదా, శారీ మొత్తం ఇలానే ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మీకు కలర్ డిఫరెన్స్ తెలుస్తుంది కదా, థిక్గా ఇచ్చారు. కంప్లీట్లీ మనకి 1 మీటర్ అని ఇచ్చారు. శారీ అయితే ఎలా అయితే ఇచ్చారో సేమ్ అలాగే ఇచ్చారు, కానీ కలర్ కొంచెం థిక్గా బ్లూ కలర్ లాగా ఉందన్నమాట. శారీ యొక్క క్లాత్ ఎలా అయితే ఉందో అలానే ఉందండి. బ్లౌజ్ అనేది కుట్టించుకోండి. ఒకవేళ మీకు ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, లేకపోతే మీ దగ్గర బ్లూ కలర్ బ్లౌజ్ దాంతో పేరప్ చేయాలంటే అది కావాలంటే అది చేసుకోవచ్చు. కంప్లీట్లీ 1 మీటర్ అని ఇచ్చారు, అసలు మిస్ చేసుకోవద్దు. లేకపోతే ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కూడా బాగుంటుంది, చూడడానికి మంచి లుక్ అనేది ఉంటుంది. కాస్ట్ కూడా మనకు 500 లో వస్తుందంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను. మీరే చూస్తున్నారు కదా, చాలా మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, మంచి సిల్క్ శారీ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీలో కనుక అవకాశం తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయని చెప్పాను కదా. చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని మంచి జ్యువెలరీ వేసుకుంటే 500 రూపీస్ శారీ లాగా అస్సలు ఉండదండి. వేలలో పెట్టుకుంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఈ కలర్ వద్దు అనుకుంటే దీంట్లో గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, రెడ్ ఉంది, పింక్ ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీ యొక్క లింక్ అని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. 500 రూపీస్కి ఇంత మంచి శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. చూసారు కదా, 4+ రేటింగ్ కూడా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. వచ్చేసి ఇంకో శారీ అండి. ఈ శారీ కూడా చాలా వచ్చింది. ఈ శారీ కాస్ట్ చెప్తే నిజంగా మీరు షాక్ అవుతారు. 327 రూపీస్కి అలా వచ్చిందనమాట. నిజంగా ఇంత బాగా వస్తుంది అనుకున్నాను. కింద రివ్యూస్ చూసాను, బాగున్నాయి, 4+ రేటింగ్ కూడా ఉందండి. సరే ఒకసారి బుక్ చేద్దాం చేశాను, బట్ చాలా బాగా వచ్చింది. ఆ ప్రైస్కి ఈ శారీ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. చాలా బాగా వచ్చింది. గ్రీన్ కలర్ మీద మనకి ఇలా థ్రెడ్ తోటి ఇలా ఇలా ఇచ్చారనమాట. మనకి ఇలా ఇలా బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక్కడ చాలా స్మూత్ గా ఉంది, సాటిన్ క్లాత్ లాగా ఉందన్నమాట. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ కూడా. ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు, పెట్టుబడులకు పెట్టుకోవచ్చు, పెద్ద వాళ్ళైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది. వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. మనకి ఎల్లో కలర్ మీద ఇలా గ్రీన్ కలర్ తోటి ఇలా లైన్స్ అని ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. పైన మనకి మ్యాంగో కలర్, ఇక్కడ జరీ వీవింగ్ అని ఇచ్చారు. ఇక్కడ మనకి ఇచ్చిన ఫ్లవర్ డిజైన్ చూడండి, చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చారంటే చాలా బాగుంది అనమాట. చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. చూసారు కదా, శారీ మొత్తం ఇలానే ఉంది. పైన కింద వచ్చేసి మనకి సేమ్ లెంత్ బార్డర్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే వర్కింగ్ లేడీస్ ఇలాంటి సింపుల్ శారీస్ కట్టుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. లుక్ కూడా బాగుంటుంది. చాలా సాఫ్ట్ గా ఉంది. ఫాలింగ్ మెటీరియల్, మనకి స్టిఫ్నెస్ అనేది అస్సలు ఉండదు అనమాట. శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి ఏజ్ వాళ్ళని కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కంప్లీట్లీ మనకి 1 మీటర్ అని ఇచ్చారు. ఎల్లో కలర్ మీద మనకి శారీలో ఎలా అయితే ఇచ్చారో మనకి అలా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందండి. బ్లౌజ్ అనేది కుట్టించుకోండి. లేకపోతే మీ దగ్గర ఏదైనా ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంది, దాంతో పేరప్ చేయాలంటే అలా కూడా చేయొచ్చు. చాలా బాగా వచ్చింది. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చారు. మన శారీలో ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదండి. 320 రూపీస్ అయినా కూడా బ్యూటిఫుల్ గా ఉందండి. చాలా బాగా వచ్చింది అనమాట శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఒకసారి శారీ వేసుకొని చూపిస్తానండి. చూసారా, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదండి. అసలు 327 రూపీస్ శారీ అంటే ఎవరు నమ్మరండి, అంత బాగా వచ్చింది. శారీ యొక్క లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, 4+ రేటింగ్ కూడా ఉందండి. శారీ అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగా వచ్చాయి. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వేసుకునే ఈ శారీ కూడా Meeshoలో అండి. ఇప్పుడు ఇన్స్టాలో, Meeshoలో ఎక్కడ చూసిన ఈ శారీ అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి. మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఇలా ఇచ్చారనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, బ్లాక్ అండ్ వైట్ కలర్ తోటి ఇలా లైన్స్ అనేది ఇచ్చారు. దీంట్లో కాటన్ శారీ ఉంది, చాలా టైప్స్ ఉన్నాయి అనమాట. ఇది విస్కో సిల్క్ శారీ అనమాట, సిల్క్ శారీ లాగా ఉందన్నమాట. నా దగ్గర ఉన్న టీ షర్ట్ తోటి నేను పేరప్ చేశానండి. ఈ మధ్య ఎక్కువ ఇలా చేస్తున్నారు కదా, ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేశాను. ఈ లుక్ నాకు ఎలా ఉందో మీరు చెప్పండి. శారీ అయితే చాలా బాగుందండి. ఏంటంటే టీనేజర్స్ వేసుకోవడానికి, ఇలా డిఫరెంట్ స్టైల్స్ లాగా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. 500 రూపీస్ లో ఇంత మంచి శారీస్ వచ్చినాయంటే వర్త్ it అని చెప్పొచ్చండి. ఈ శారీస్ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share, subscribe to my channel Fashion Ammayi. Bye.